గత ముప్పై రెండు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా six jvr jamalapuram వారి రత్నాంజలిగా పేరును మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం పట్ల అలాగే రత్నశాస్త్రం పట్ల అవగాహనని కల్పిస్తున్నటువంటి శ్రీ lakshmiganapathirao jamalapuram గారు ఈరోజు మనతో పాటు ఉన్నారండి. ఆయన జమాలజిస్ట్ అండ్ అలాగే ఆస్ట్రాలజిస్ట్ కూడా. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇంతకుముందు ఎపిసోడ్లో అసలు వాస్తు అంటే ఏంటి అనేది తెలియజేశారు. అండ్ అలాగే ఎటువంటి ప్లాట్స్ని కొనకూడదు, ఎటువంటి ఇళ్ళని కొనకూడదు అని చెప్పారు. ముఖ్యంగా మీరు వీధి పోటు అలాగే వీధి శూలు ఉన్నవి కొనకూడదు అన్నారు.
అవును,
అది ఎందుకు సార్? వీధి పోటు కానీ వీధి శూలు ఉన్నప్పుడు ఎందుకు కొనకూడదు ప్లా ప్లాట్స్ అనేది ఒకసారి తెలియచేయండి. దేవాలయాల పక్కన ఇంటి నిర్మాణం చేసుకోవచ్చా? వీధి పోటుకి వీధి శూలకి తేడా ఏంటి? ఏ వీధి పోటు మనకి కలిసొస్తుంది, అలాగే ఏ వీధి శూల మనకి కలిసొస్తుంది, అలాగే ఇంటికి ఎంత దూరంలో శ్మశానం ఉండాలి? మరి ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకక మీరు సతమతమవుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేసి మీ అపాయింట్మెంట్ ఈ రోజే బుక్ చేసుకోండి. అపాయింట్మెంట్ దొరికిందో మీరు అదృష్టవంతులే. ఎందుకు అనుకుంటున్నారా? మా సిక్స్ జేవిఆర్లో మీకున్నటువంటి అన్ని సమస్యలకి చక్కటి పరిష్కారం, అది కూడా ఉచితంగానే లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేయండి. మా address Hyderabad L B Nagar, Kakatiya colony, road number seven B. మా phone number nine seven zero five two five seven one eight zero.
ఇప్పుడు ప్లాన్ గీసి చూపిస్తాను చూడమ్మా. చాలామందికి అంటే నేనేమన్నానంటే వీధి పోటు వీధి శూలం ఉన్నదానికి అర్జెంటుగా తొందరపడిపోయి అడ్వాన్సులు ఇచ్చేయకండి, మీ సిద్ధాంతిని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే దీంట్లో కొన్ని వీధి శూలలు కొన్ని వీధి పోట్లు పనికొస్తాయి కూడా, అన్నిటికీ భయపడిపోవాల్సిన అవసరం లేదు.
అంటే కొన్ని
అసలు చాలామందికి తెలియంది ఏంటంటే వీధి పోటు అంటే ఏంటో తెలియదు, వీధి శూలు అంటే ఏంటో తెలియదు. అది నేను మీకు చెప్తాను, ఇక్కడ వినండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో చూడండి అమ్మా, చాలామందికి ఈ అసలు వీధి పోటు ఇది ఒక ఇల్లమ్మా. ఇగో ఇది మెయిన్ డోరు, ఇది విండో, ఇది పైన pent house and water tank, ఇది ఒక ఇల్లు. సో దీనికి ఆనుకుని ఇక్కడ ఒక ఇల్లు ఉందమ్మా, వీళ్ళ గేట్ ఇక్కడ ఉంది, ఈ ఇంటి వాళ్ళ గేట్ ఇక్కడ ఉంది, ఈ ఇంటి వాళ్ళ గేట్ ఇక్కడ, ఈ ఇంటి వాళ్ళ గేట్ ఇక్కడ, ఈ ఇంటి వాళ్ళ గేట్ ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ. చాలా చోట్ల కాలనీస్లో మనం వెళ్తున్నప్పుడు డెడ్ ఎండ్ ఇల్లులు ఉంటుంటాయి. డెడ్ ఎండ్ చాలా చోట్ల హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ సరే కాలనీస్ ఏర్పరిస్తే అన్ని రోడ్లు ఇచ్చేసేసి road number one two three four నుంచి ఒక రోడ్డు డెడ్ ఉంటుంది అక్కడ. ఆ డెడ్కి ఎదురుగా ఒక ఇల్లు ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది పెద్ద రోడ్డు అమ్మ, పెద్ద రోడ్డు అంటే కాలనీలోకి ఇట్లా వెళ్ళిపోతున్న రోడ్డు, పెద్ద రోడ్డు. ఈ రోడ్లోంచి ఇటు road number one, road number two, ఇది రోడ్ నెంబర్ త్రీ ఇలా ఉంటుంటాయి. అందులో ఒక రోడ్డులో ఇలా వెళ్ళిపోతున్న రోడ్లోంచి ఒక సబ్ రోడ్లోకి వెళ్తే ఇందులో ఒక ఆరేడు ఇల్లులు ఇటు, ఆరేడు ఇల్లులు ఇటు ఉంటాయి, ఎదురు బదురు తలుపులు. ఒకటి మాత్రమే ఈ ఎంట్రన్స్కి ఎదురుగానే ఉంటుంది. దీన్ని ఈ ఇల్లుని ఏమంటారంటే వీధి పోటు గృహము అంటారు. వీధి పోటు గృహం. ఇది చాలా మంచిది కాదు. వీధికి డైరెక్ట్గా ఎదురుగా డెడ్ ఎండ్, ఈ వీధి పోటు మంచిది కాదు. అంటే దీని వీధి పోటు అంటారు. ఇలాంటి ప్లాట్ ఇక్కడ అన్ని ఇల్లులు కట్టి ఇది ఒక్కటే డెడ్ ఎండ్ ఉందని ప్లాట్ చాలా రోజులు వెకెట్లో ఉండి ఈ ప్లాట్లు పోయినంత ఈజీగా ఇక్కడ ఉన్న ప్లాట్ తొందరగా పోదు, చాలా లేటుగా పోతుంటుంది. డెడ్ ఎండ్ ఉంది కానీ వెళ్ళిపోతుంటారు, తెలియని వాళ్ళు గబక్కను కొనుక్కుని కట్టేసుకుంటారు అనమాట. ఇలాంటి వీధి పోట్లలో ఇది చూపించుకుని తీసుకోవాలి సిద్ధాంతికి. ఎందుకంటే కొన్ని వీధి పోట్లు పనికొచ్చేవి కూడా ఉంటాయి. మరి ఇది పనికొస్తుందా పనికిరాందా తెలియకుండానే ప్లాట్ అడ్వాన్స్ ఎలా ఇస్తారు? అందుకే నేను లాస్ట్ టైం ఏం చెప్పానంటే అర్జెంటుగా ఏదైనా ఎవరైనా వెళ్ళిపోతూ అయ్యి ప్లాట్ మళ్ళీ నువ్వు అడ్వాన్స్ ఇవ్వకపోతే వెళ్ళిపోతుంది, నువ్వు అర్జెంటుగా ఇవ్వాలి అని అంటే మీరు కంగారు పడి ఇవ్వకండి. అడిగిందాకా మరి సార్ అపాయింట్మెంట్ దొరికే లోపల లేకపోతే దొరకరు వెళ్ళిపోతుంది కదా ప్లాట్ అంటే ఇలాంటి ప్లాట్ ఒక పట్టాన తొందరగా ఎవడు కొనడు, ఎవరో నూటికి కోటికి తెలియని వాళ్ళు కొనేస్తారు. సో కాబట్టి ఆ ప్లాట్ ఎక్కడికి పోదు. మీ సిద్ధాంతం అంటే ఒకవేళ ఆ వీధి పోటు మీకు పనికి వస్తుందా లేదా, పనికొచ్చిందంటే కొనుక్కోండి, పనికి రాదు కొనొద్దు. ఇది గుర్తుపెట్టుకోవాలి. దీన్ని వీధి పోటు అంటారు. చాలామంది వీధి పోటు అంటే తెలియదు. అంటే మెయిన్ రోడ్లోంచి సబ్ రోడ్ సబ్ రోడ్లోకి ఎంటర్ అయినప్పుడు డెడ్ ఎండ్గా ఉండాలి. ఓకేమ్మా, దీన్ని ఏమంటాం మనం? వీధి పోటు. ఇలాంటి ప్లాట్లకి తొందరపడి అడ్వాన్సులు ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది.
ఓకే.
అలాగే వీధి శూల. వీధి శూల అంటే ఏంటంటే అమ్మా, ఇది ఒక పెద్ద రోడ్డు. ఇది ఈ పెద్ద రోడ్లోంచి ఎక్కడి నుంచి ఇలా తిన్నగా వచ్చే ఒక కాలనీలోంచి ఒక కాలనీలోకి వచ్చేస్తున్నాం. రాగానే ఇదంతా ఒక కాలనీ, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు ఉంటాయి. ఈ ఇల్లులని దాటుకుంటూ ఒక రోడ్లోంచి వచ్చి కాలనీ ఇలా వచ్చి మన కారు ఇటో లేకపోతే ఇటో ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమా, ఎందుకంటే ఇలా రాగానే ఇక్కడికి ఈ కాలనీ ఎండ్ అయిపోతుంది, ఇక్కడ ఇంకో కాలనీకి పెద్ద రోడ్డుకి ఇలా వెళ్ళిపోతుంది, పెద్ద రోడ్డు ఇటు లేదా ఇటు ఒక పెద్ద రోడ్డు వచ్చేస్తుంది. సో అంటే ఈ దీనికి ఎదురుగానే ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది. అంటే ఈ ఈ రోడ్డు డైరెక్ట్గా దీనికి తగలదు. ఈ రోడ్డు మనకి చూడ్డానికి మాత్రం ఎదురుగానే డైరెక్ట్ రోడ్డు కనిపిస్తుంటుంది. కానీ ఇందులోంచి వచ్చేవాడు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళలేడు. అంటే ఇలా ఇటన్నా వెళ్ళొచ్చు, ఇలా ఇటన్నా రావచ్చు. దీన్ని ఏమంటాం? వీధి శూల ప్లాట్ అంటాం. వీధి పోటుకి వీధి శూలకి తేడా మళ్ళీ చెప్తాను. వీధి పోటు అనేది రోడ్డుకి డైరెక్ట్గా వచ్చే ఎదురుగా ఎండ్, అంటే ఈ సబ్ రోడ్లకి ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడికి పోదు, మళ్ళీ తిరిగి మెయిన్ రోడ్డుకి రావాలి. కానీ వీధి శూలలో ఏంటంటే ఇలా వెళ్ళిన తర్వాత తిరిగి ఇటే రావాలి లేదు, ఇటన్నా వెళ్ళొచ్చు రోడ్డు, ఇటన్నా వెళ్ళొచ్చు రోడ్డు. అంటే అడ్డ రోడ్డు కానుకొని, అంటే ఈ గృహానికి ముందు రోడ్డు ఎలా ఉంటుందంటే టీ షేప్లో ఉంటుంది కదా, టీ షేప్లో ఇలా వచ్చి అడ్డంగా ఇంకోటి ఉంటుంది. ఇది వీధి పోటే, ఇది వీధి పోటే, కానీ ఇది వీధి శూల అంటాం, ఇది వీధి పోటు అంటాం. ఎందుకంటే అటు ఇటు వెళ్ళడానికి లేదు కాబట్టి.
ఇది చూ ఇలాంటి దానికి కూడా కొన్ని వీధి శూలలు అచ్చొస్తాయి, కొన్ని వీధి శూలలు అచ్చిరావు. ఇది డిఫరెన్స్ ఆఫ్ వీధి పోటు అండ్ వీధి శూల. ఇది తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, రెండు ఒకటేనేమో అనుకుంటుంటారు. కానీ ఏది కొనాలి ఏది కొనకూడదు అనేది మాత్రం మీరు కన్సల్ట్ సిద్ధాంతిని కనుక్కుని కొనుక్కోవడం అనేది మంచిది. ఎందుకంటే కొన్ని వీధి పోట్లు పనికొస్తాయి, కొన్ని వీధి పోట్లు పనికిరావు. అయితే ఇప్పుడు మనకు అవి కూడా సార్ మీరు అనొచ్చు, సార్ మరి ఎలాంటి వీధి పోటు పనికొస్తుంది, ఎలాంటి వీధి శూల పనికొస్తుంది? మరి ఇలాంటి దానికి డీటెయిల్ సబ్జెక్ట్ చెప్తూ పోవాలంటే it will take చాలా టైం పడుతుంది. మన సమయభావం తక్కువ కాబట్టి దాన్ని విడమర్చి చెప్పడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అయితే మీకు ఒకటి మాత్రం చెప్తానంటే, ఒకవేళ కర్మకాలు ఎవరైనా కొనేశారు ఆల్రెడీ, ఇప్పుడు దానికి అమ్మడానికి వాళ్ళకి లేదు తాహత, అమ్మితే వేరే చోట వీధి పోటు కదా నేను తెలుసో తెలియక కొన్నాను, నాలాంటి తెలుసో తెలియని కొనేవాడు రాడుగా. సో కాబట్టి ఎవరైనా కనుక్కుని వస్తే ఇది కొనరు, ఎన్ని రోజులైనా ఫర్ సేల్ బోర్డు పెట్టి అమ్ముడు పోవటలేదు, మరి ఎట్లాగా కదా అమ్ముడు పోవాలా? లేదు అమ్ముకోవడం కంటే దీంట్లోనే ఎలా బతకాలి, దీంట్లో ఉంటే దోషాన్ని ఎలా హరింపచేయాలి అనడానికి కొంతమంది ఏం చేస్తుంటారంటే, ఈ వీధి పోటు ఉంది కదా అని ఎదురుగా హిందూ వాళ్ళు ఏం చేస్తారు, హిందూసు జనరల్గా మన ఈ వాస్తు శాస్త్రం అని హిందువులు తీసుకొచ్చారు కాబట్టి, అంటే దీన్ని చైనా వాస్తు అని రకరకాల ఫారిన్ వాళ్ళు కూడా ఇది వాడతారు చాలామంది, గ్రీకు దేశస్తులు వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది వాడతారు ఇవన్నీ. అయితే ఈ వాళ్ళ దేశ ఆచారాల ప్రకారం ఏదో ఒకటి పెడుతుంటారు. అయితే మన హిందూ ధర్మం ప్రకారం ఏం చేస్తుంటారంటే, ఇలా వీధి పోటున వీధి శూలన చాలామంది ఎదురుగా ఒక వినాయకుడు బొమ్మ పెడతారు. ఒక వినాయకుడు బొమ్మ ప్రతిష్ఠిస్తే ఆ వీధి పోటు పోతుంది, ఆయన చూసుకుంటాడని ఇక్కడ వీధి శూల దగ్గర, ఇక్కడ గేటు దగ్గర దిమ్మ కట్టో గుడి కట్టో రకరకాలుగా పెట్టి ఈ పోటుకి ఎదురుగా వినాయకుని పెట్టేస్తే ఈ దోషాలు పోతాయని చెప్పి చెప్పుకుంటూ మన వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్సే ఉంటారు మన దగ్గర, లేకపోతే ముస్లిమ్సే ఉంటారు, కొంతమంది ఈ దేవుళ్ళ విగ్రహాలు మరి ఇది పెట్టని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి ఎలా పెట్టాలి అని ఒక పెద్ద ప్రాబ్లం వస్తుంటుంది.
అవును సార్.
దానికి కూడా ఒకవేళ కనుక మీకు అస్సలు పని అస్సలే పనికిరాని దోషంతో ఉన్న వీధి పోటు వీధి శూల ప్లాట్ అయితే మాత్రం కొనవద్దు, అమ్మేసుకోండి పర్లేదు అని చెప్తాం. లంకంత ఇప్పుడు వాస్తు లేని లంకంత కొంప కన్నా వాస్తు ఉన్న రెండు రూములు గజ్జాలు హ్యాపీగా బతుకుతాడు కదమ్మా సుఖంగా. దోషాలతో ఉండి పెద్ద లంకంత కొంప ఎందుకండి కదా. సో కాబట్టి అలా వద్దనే చెప్తాం, అమ్మేసి వేరే చోట పని. లేదు దీంట్లోనే ఉండాలని కంపల్సరీ అనుకున్నప్పుడు మా six jvr అంటే ఎవ్వరు ఈవెన్ అసలు ఇప్పుడు కొంతమంది గుమ్మడికాయ కడుతుంటారు, గుమ్మడికాయ కడితే కొంతమంది వచ్చి మాకు చెప్తారు, సార్ పదిహేను రోజుల్లో పది రోజుల్లో పెట్టిన పదిహేను రోజుల్లోనే గుమ్మడికాయ నుంచి నీళ్లు కారిపోతున్నాయి, మొత్తం కుళ్ళిపోయింది గుమ్మడికాయ, ఇలా ఎన్ని గుమ్మడికాయలను పెట్టాలి సార్, మా ఇంటికి అంత దిష్టి తగులుతుందా, లేదా వీధిపోటు ఎఫెక్ట్ మాకు అంతగానం పడుతుందా, ఏంటి చేయాలని బాధపడుతుంటారు. సో అలా కాకుండా అంటే ఏంటి, ఆ రేడియేషన్ అది గుంజుకుని అది పాడవుతుంది తొందరగా, it's okay, ఆ ఇంట్లో ఉన్న దోష ప్రభావాన్ని బట్టి కూడా అది తొందరగా పాడవుతుంది. అదే గుమ్మడికాయ చూడండి, షాప్ దగ్గర పెట్టి అమ్ముతుంటారు, నెలలు నెలలు పెట్టి అమ్ముతుంటారు, అది పాడు కాదు, సింక్ కాదు. రోడ్డు మీద ఫుట్పాత్ మీద కొన్ని గుమ్మడికాయలు పెట్టి ఎన్నో నెలలు పెడతారు కుప్పలు.
లారీడు కుప్ప గుమ్మడికాయలు పెడితే ఒకటే రోజు పోదు కదండి. మరి ఆ వ్యాపారి అయితే ఒకటే రోజు పోకపోతే రెండు రోజులు కుళ్ళిపోతే వాడు రోడ్డు మీద పడతాడు. నెలలు నెలలు ఉంటాయి అక్కడ, కానీ పాడు కాదు. కానీ అదే గుమ్మడికాయని ఇంటి దగ్గర పెడితే మాత్రం కొంతమందికి వన్ వీక్, కొంతమంది టెన్ డేస్, కొంతమంది త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది. అంటే ఏంటి, అక్కడ దాని ఎఫెక్ట్ ఉండదు పెద్దగా, ఇంటికి దోషం ఎఫెక్ట్ లేదు. కానీ దోషం ఎక్కడ ఉంటుందో అది తొందరగా కుళ్ళిపోతుంది. మరి అలా కాకుండా దాన్ని తట్టుకునే శక్తి మరి ఇంటికి మనకి తెలిసిపోయింది ఇప్పుడు ఈ దోషం ఉందని, మనం ఏం చేస్తాం కాబట్టి ఏంటంటే ఈ గుమ్మడికాయని హ్యాంగ్ చేసినట్టుగానే మేమేం చెప్తామంటే ఒక నెట్టుతో ఈ గుమ్మడికాయతో బాటు పక్కన ఏం చేస్తామంటే తుర్మోలియా అని ఒక రాయి ఉంటుంది. అది దానికి ఏంటంటే ఎలాంటి రేడియేషన్స్నైనా అట్రాక్ట్ చేసి దోషాన్ని హరింపజేస్తుంది. అంటే ఇంట్లోకి బ్యాడ్ ఎఫెక్ట్స్ని రానివ్వదు అది. సో చాలా బాగా. సో ఎవరైనా కంప్యూటర్ ముందు పనిచేసేవాళ్ళు కానీ, తెల్లవార్లు అక్కడ చేసేటప్పుడు ఏదైనా రేడియేషన్ ప్రాబ్లం ఉంది బ్యాగ్ అలాంటి వాళ్ళు కనుక దాన్ని పక్కన పెట్టుకున్నా, లేకపోతే చాలామంది ఇప్పుడు ఇంట్లో ఎవరైనా సిట్అవుట్ కొంతమంది ఏం చేస్తారంటే టేబుల్ మీద ఆఫీసర్ ఎవరు దిష్టి తగలకుండా ఉండాలని చెప్పి ఒక గ్లాస్లో నిమ్మకాయ వేసి ఉంచుతారు. సో దిష్టి ఉంటే పోతుంది, ఇంటికి ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఆ నిమ్మకాయ నీళ్ళు తెల్లారి బయటపడేసి మళ్ళీ కడిగి మళ్ళీ ఫ్రెష్గా పెడుతుంటారు. అట్లా ఎన్ని నిమ్మకాయలను మారుస్తారు మీరు, ఎన్ని నీళ్ళని చేస్తుంటారు? అది ఒక పెద్ద చాకరీ. ఎన్ని మారుస్తాం రోజు ప్రతిసారి కడగాలంటే ఒకసారి కడగబుద్ధి కాదు, చేయదు. దాన్ని కుళ్ళిపోతే ఆ కుళ్ళిపోయిన వాటి వల్ల లేని కొత్త బ్యాక్టీరియాలు ఇంట్లో ప్రవేశిస్తుంటాయి. ఆ నీళ్ళతో కొంచెం మనం నెగ్లెక్ట్ చేసిన పాకుడు కట్టినట్టే, అవునా కదా? సో అలా కాకుండా మేమేం చెప్తున్నామంటే దిష్టి బొమ్మలు రకరకాలు పెడుతుంటాం. ఆ బొమ్మల వల్ల ప్రయోజనం ఉండదు. పైగా దానికి ఏదైనా కలర్ బొమ్మలు ఉన్నాయనుకోండి, దాని ఒక ఎఫెక్ట్ మళ్ళీ. సో అలాంటిది ఉండకుండా చైనా బొమ్మలు అవి దిష్టి కానీ పెడుతుంటారు, దాంట్లో డిఫరెంట్ కలర్స్ కెమికల్స్ వాడతారు. ఆ లేనిపోని దగ్గరలో కూర్చుంటే ఆ దోషం పోవడం దేవుడే, పక్కన కూర్చున్న వీడికి వచ్చేస్తున్నారు రోగాలని. సో అలాంటివి వాడద్దు. మా సిక్స్ జేవిఆర్ వాళ్ళు తుర్మోలియా అని ఒక రాయి ఇస్తున్నాం. ఈవెన్ మామూలుగా సిట్అవుట్లో కూర్చునేటప్పుడైనా సరే టేబుల్ మీద రాయిని వచ్చిన ప్లేట్లో పెట్టి పెట్టండి. దానికి మీరు ఎన్ని రోజులు కదా సంవత్సరాల తరబడి పెట్టినా కూడా మీకు ఎలాంటి కొల్లడం కానీ పగలడం కానీ జరగదు. అది మొత్తం రేడియేషన్ తీసుకుని ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా వస్తుంది. అలాగే గుమ్మడికాయతో పాటు మేము తిరుమోలి అని రాయి ఏదైతే ఇస్తామో ఆ నెట్తో పాటు దాన్ని పెట్టుకుని మీరు శుభ్రంగా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బయట మనం యాపిల్ పండ్లు అవి కొంటుంటే ఒక నెట్ ఉంటుంది, నెట్తో పట్టిస్తుంటారు యాపిల్ పండుని. అలాంటి నెట్లో ఆ రాయి వేసేసి గుమ్మడికాయలాగానే దాన్ని కూడా హ్యాంగ్ చేస్తే రూమ్ రూమ్కి కూడా పెట్టుకోవచ్చు దిష్టి లేకుండా. రూమ్లో ఎన్ని బెడ్రూమ్ ఉంటే అన్ని బెడ్రూమ్కి ఫ్యాన్ పక్కనే కొంచెం స్పేస్ ఉంటుంది హుక్కి, దాంతోపాటు స్టోన్ పెడితే ఆ గదిలో ఉన్న బెడ్రూమ్లో రేడియేషన్ పవర్ అంతా కూడా పోతుంది, వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. ఇది ప్రాక్టికల్గా మా దగ్గర నుంచి తీసుకెళ్ళి పెట్టుకుని చాలా ఎఫెక్ట్ మాకు పోయిందండి. మేము ఒక అపార్ట్మెంట్లో రెంట్కున్నాము, దోషం అర్జెంటుగా ఖాళీ చేయలేకపోయాం, ఐదు నెలలు అడ్వాన్స్ ఇచ్చాం, మేము దోషం ఉందని ఖాళీ చేయమంటే రెంట్ ఇవ్వనంటున్నాడు. సో తర్వాత మేము తీసుకెళ్ళి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతున్నాం చెప్పిన వాళ్ళు కూడా చాలామంది మా దగ్గర ఉన్నారు. సో కాబట్టి ఇలాంటి దోషాలు ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు మా సిక్స్ జేవిఆర్ని అప్రోచ్ అయినట్టయితే మేము అలాంటిది ఇస్తాం. అది అంటే ఆల్రెడీ కట్టేసుకుని ఉన్నటువంటి వాళ్ళకి దోషాల నుంచి విముక్తి కోసం.
ఓకే, కొనడానికి అంటే ప్లాట్ కొనకుండా ఉండడం మంచిది. ఒకవేళ కొనాలనుకున్నప్పుడు ఒక్కసారి అది ఎలాంటిది అనేది మా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాం. ఏ వీధి శూల ప్లాట్లు మీకు అచ్చొస్తాయి, ఏ వీధి పోటు ప్లాట్లు మీకు అచ్చొస్తాయి.
Thank you so much sir. అంటే వీధి పోటుకి వీధి శూలకి మధ్య ఉన్నటువంటి తేడాని చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూయర్స్, మరి గృహ వాస్తు సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి మనం తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వీధి పోటుకి వీధి శూలకి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి అనేది తెలుసుకుందాం కదా. అలాగే అసలు ఎటువంటి ఫ్లాట్ని కొనాలి, సో వీధి పోటు ఉంటే కొనొచ్చా కొనకూడదా, వీధి శూలు అంటే ఏంటి అనేది కూడా తెలుసుకున్నాం. ఏదైనా ఒక ప్లాట్ కొనాలి అన్నా లేదంటే ఒక ఇల్లు కొనాలి అన్నా ఖచ్చితంగా వాస్తు గురించి ఎంతోమంది ఆలోచిస్తూనే ఉంటారండి. అలాగే ఏదైనా ఇంటికి వేరే ఇంటికి మారాలంటే కూడా సో మీకు వాస్తుకు సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి అప్కమింగ్ ఎపిసోడ్స్లో మీకు మీ ముందుకు రాబోతున్నాము. సో అన్నీ కూడా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్సే వస్తూ ఉంటాయి. సో don't miss it. మీరందరూ కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ అలాగే మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా కానీ సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఒక చక్కటి పరిష్కారం అనేది ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.